Welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు serial latest episode review చూసేద్దామండి. ఈరోజు ఎపిసోడ్లో భాగంగా సాగర్ నర్మదా అయితే ఎగ్జామ్ రాయడానికి కానీ ఎగ్జామ్ సెంటర్కి వెళ్తారు. అప్పుడు సాగర్ ఇలా అంటాడు, నాకు భయం వేస్తుంది నర్మదా ఎగ్జామ్కి అని అంటాడు. అప్పుడు నర్మదా అయితే ధైర్యం చెప్తుంది సాగర్కి, నువ్వేం భయపడకు, నీకు వచ్చిన ఆన్సర్స్ అటెంప్ట్ చేయి, ఏం కాదు, ఆల్ the best అని చెప్పి నర్మదా అయితే సాగర్ని ఎగ్జామ్ సెంటర్లోకి పంపిస్తుంది. ఎగ్జామ్ హాల్లోకి అయితే సాగర్ వెళ్ళిపోతాడు. క్వశ్చన్ పేపర్ అయితే ఇస్తారు. క్వశ్చన్ పేపర్ చూడంగానే సాగర్కి అయితే ఏమీ గుర్తురావు, భయపడుతూ ఉంటాడు. ఏంటి క్వశ్చన్ పేపర్ నాకు ఏమీ రావు, నేనేమో ఆవేశంలో గవర్నమెంట్ జాబ్ సాధిస్తా అని నర్మదాకు మాట ఇచ్చాను, వాళ్ళ నాన్నకి మాట ఇచ్చాను, ఇది ఎలా ఎలా సాధ్యం అని ఆలోచిస్తూ కూర్చుంటాడు. పేపర్ కింద పెట్టి ఆలోచిస్తూ కూర్చుంటాడు. అంతలోకి నర్మదా కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. కిటికీలో నుంచి సాగర్ అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు సాగర్ నర్మదా వైపు చూస్తాడు. అప్పుడు నర్మదా ఇలా అంటుంది, అంతా ఓకేనా అన్నట్టు సైగలు చేస్తుంది. పేపర్ అంతా ఓకేనా అని అన్నట్టు సైగలు చేస్తుంది. అప్పుడు సాగర్ అయితే ఓకే అన్నట్టు చెప్తాడు. ఇక అలా నర్మదా వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు సాగర్, ఎలా పాస్ అవ్వాలి ఎగ్జామ్, అనవసరంగా ఆవేశంలో మాటిచ్చేసాను నర్మదాకి, నర్మదా నా మీద ఎంతో ఆశలు పెట్టుకుంది అనుకుంటాడు. అంతలో అయితే ఇన్విజిలేటర్ అయితే అక్కడి వరకు వస్తాడు. ఏం చేస్తున్నావు బాబు ఇక్కడ, నువ్వు ఎగ్జామ్ రాయి, అటు కిటికీ వైపు చూస్తున్నావు ఎందుకు అని అంటాడు. అప్పుడైతే నర్మదా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇలా అంటాడు సాగర్, సరే సార్ అని ఇలా ఎగ్జామ్ రాస్తూ ఉంటాడు. ఇక ఆలోచించుకుంటూ సాగర్ అయితే ఎగ్జామ్ అయితే అయిపోతూ ఉంటుంది. సాగర్ అయితే ఎగ్జామ్ రాసి బయటకు వచ్చేస్తాడు. అప్పుడు నర్మదా సాగర్ కోసం బయటనే వెయిట్ చేస్తూ ఉంటుంది. సాగర్ రాగానే సాగర్ని ఇలా అడుగుతుంది నర్మదా, సాగర్ ఎగ్జామ్ ఎలా రాసావు అని అడుగుతుంది. అప్పుడు సాగర్ అయితే ఓకే అని చెప్తాడు. అప్పుడు నర్మదా అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నర్మదా ఇలా అంటుంది, thank you Sagar, thank you, నా కోసం గవర్నమెంట్ జాబ్ కోసం కాంపిటేటివ్ ఎగ్జామ్ ట్రై చేసావు, నువ్వు రాసావు, నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు చాలా నువ్వు చాలా తొందరలో గవర్నమెంట్ ఆఫీసర్ అవుతావు అని నర్మదా అయితే చాలా సంతోషపడుతుంది. కానీ సాగర్ అయితే చాలా దిగాలుగా ఉంటాడు. చాలా దిగాలుగా ఉండి ఏమీ మాట్లాడు నర్మదాతోటి. ఇదంతా శ్రీవల్లి వెనక నుంచి గమనిస్తూ ఉంటుంది. శ్రీవల్లి అక్కడికి వీళ్ళని వీళ్ళని ఫాలో అవుతూ అక్కడికి వస్తుంది. ఇదంతా గమనిస్తూ ఉంటుంది. వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు, పక్కింటి పక్క ఊర్లో పెళ్ళికి అని చెప్పేసి ఇక్కడ ఎగ్జామ్ సెంటర్కి వచ్చారు. నాకు తెలిసి ఈ నా ఈ శ్రీ నర్మద ఏదో ప్లాన్ చేస్తుంది, వాళ్ళ ఆయన్ని ఉద్యోగం చేయించాలని ఏదో ఎగ్జామ్ రాపిచ్చినట్టు ఉంటుంది, వామ్మో అనుకుంటుంది శ్రీవల్లి మనసులో. అప్పుడు సాగర్ చాలా దిగాలుగా ఉంటాడు. నర్మద ఏమైంది సాగర్, ఎందుకు ఇంత దిగులుగా ఉన్నావు అని అంటుంది. అప్పుడు సాగర్ ఇలా అంటాడు, నర్మద నేను ఎగ్జామ్ మంచిగా ఏం రాయలేదు, పేపర్ పాస్ అవ్వడం కష్టం అని అంటాడు. అప్పుడు నర్మద ఇలా అంటుంది, నువ్వేం భయ బాధపడకు సాగర్, నువ్వు అటెంప్ట్ చేసావు అది నాకు చాలు, అక్కడనే నువ్వు సగం సాధించేసావు, ఏం కాదు, నెక్స్ట్ అటెంప్ట్ చేయొద్దు, ఫస్ట్ అటెంప్ట్లోనే గవర్నమెంట్ జాబ్ సాధించడం కష్టం ఎవరికైనా, సిక్స్ మంత్స్లో మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది కదా, అప్పటి వరకు మళ్ళీ నువ్వు కష్టపడి బాగా ప్రిపేర్ అవ్వదు, ఏం కాదని మోటివేట్ చేస్తుంది నర్మదా అయితే. అప్పుడు కొంచెం దిగులుగా ఉంటాడు సాగర్. ఏం బాధపడక అని నవ్విపిస్తుంది నర్మద. అప్పుడు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడం చూసి శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీ పని చెప్తాను అని అనుకుంటుంది శ్రీవల్లి. అక్కడి నుంచి శ్రీవల్లి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలోకి ప్రేమ కళ్యాణ్ వెంట పడుతూ ఉంటుంది. కళ్యాణ్ కళ్యాణ్ అని అరుచుకుంటూ కళ్యాణ్ పరిగెత్తుతుంటే కళ్యాణ్ వెనకంగా పరిగెత్తుతూ ఉంటుంది. అంతలో కళ్యాణ్ వచ్చి శ్రీవల్లిని గుద్దేస్తాడు చూసుకోకుండా. శ్రీవల్లి కింద పడిపోతుంది. ఒరే సచ్చినోడా, కళ్ళు కనిపించట్లేదా అని అంటుంది శ్రీవల్లి. అప్పుడు కళ్యాణ్ పరిగెత్తుతూ ఉంటాడు. అంతలోకి ప్రేమ కూడా కళ్యాణ్ వెనక పరిగెత్తడం చూసి శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ప్రేమ ఏంటి ఇక్కడ ఉంది, ఏం జరుగుతుంది ప్రేమ అని షాక్ అవుతుంది శ్రీవల్లి. ప్రేమ అయితే ఒరే ఆగురా కళ్యాణ్ అని కళ్యాణ్ వెనక పరిగెత్తుతూ ఉంటుంది. ఇంతలోకి శ్రీవల్లి ఇలా అనుకుంటుంది, ప్రేమ ఈ కళ్యాణ్ ఇతని వెంట ఎందుకు పడుతుంది, ఇతని వెంట పడుతుంది అంటే ఏదో ఒక మతలబు ఉంటుంది, మీ ఇద్దరి పని కూడా తేల్చేస్తా, ఇదేదో పెద్ద రహస్యమే దాగుంటుంది అని అనుకుంటుంది శ్రీవల్లి. అంతలోకి ప్రేమ పరిగెత్తుతూ ఉంటుంది శ్రీ కళ్యాణ్ వెంట. అది ధీరజ్ ఫ్రెండ్ గమనిస్తాడు. గమనించి ధీరజ్కి ఫోన్ చేస్తాడు. ధీరజ్కి ఫోన్ చేసి ఇలా అంటాడు, అరే ప్రేమ, నీ భార్య ప్రేమ ఎవరు ఎవరినో చేజ్ చేస్తుందిరా, చేజ్ చేస్తుంది, నువ్వు ఇక్కడికి వచ్చి రారా అని అంటుంది. అప్పుడు ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయ్యి ఏ ఏరియా అది అని అంటాడు. అప్పుడు ఏరియా చెప్పంగానే ధీరజ్ అయితే అక్కడికి వస్తాడు. అప్పుడు అందులోకి ప్రేమ అతను కళ్యాణ్ వెంట పడుతూ పడుతూ పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఒక దగ్గర అయితే కింద పడిపోతూ ఉంటుంది. అంతలోకి ధీరజ్ వచ్చి ప్రేమ అని ప్రేమ దగ్గరికి వస్తాడు. అప్పుడు ప్రేమ దగ్గరికి ప్రేమ కింద పడగానే చేతికి దెబ్బ తగులుతుంది. దెబ్బలు తగిలి ఉంటాయి. ఆమె చేతికి రక్తం కారుతూ ఉంటుంది. అది చూసి ధీరజ్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అప్పుడు ఏమైంది ప్రేమ, ఏమైంది అని అంటూ ఉంటాడు. అప్పుడు ప్రేమ అయితే ఏం చెప్పదు. ప్రేమ ఏమీ చెప్పదు. ప్రేమ చేతికి రక్తం చూసి ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయ్యి ధీరజ్ ఆ ప్రేమ చేతికి రక్తం కారుతుండడం చూసి దానికి కర్చీఫ్ కట్టి ప్రేమనైతే హాస్పిటల్కి తీసుకెళ్తాడు ధీరజ్. ఈ ఎపిసోడ్లో ప్రేమ హాస్పిటల్లో డాక్టర్ చూసి కట్టు కడుతున్నట్టు చూపిస్తారు. ఆ తర్వాత డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ధీరజ్ అయితే ప్రేమ దగ్గరకు వచ్చి ఇలా అడుగుతాడు, ఏమైంది ప్రేమ, నువ్వు నాకు చెప్పు, నేను నీకున్నానని ఎంతగానో అడుగుతాడు ఏం జరిగింది అని. కానీ ప్రేమ మాత్రం ఏమీ నోరు విప్పకుండానే ఉంటుంది. అప్పుడు ధీరజ్ ఇలా అంటాడు, ఎంత పెద్ద సమస్య అయినా నాకు చెప్పు, నేను సాల్వ్ చేస్తాను, నేనున్నాను నీకు, నువ్వు ఎందుకు నీలో నువ్వు బాధపడుతున్నావు, నాకు చెప్తే నేను చూసుకుంటాను కదా, ఎందుకు మొన్న రాత్రి వేళ ప పరిగెత్తావు, మళ్ళీ ఈరోజు కూడా ఇక్కడ పరిగెత్తావు ఎవరినో పట్టుకోవడానికి, నిన్నేదో భయం పట్టి పీడిస్తుంది, ఆ భయం ఏంటో చెప్పు నేను తీరుస్తానని ప్రేమనైతే ధీరజ్ ఎంతగానో అడుగుతాడు. కానీ ప్రేమ మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ఏం చెప్పకుండా బయటకు వచ్చేస్తుంది రూమ్లో నుంచి. అప్పుడు ప్రేమ ప్రేమని ఎలా సంధాయించాలో అర్థం కాదు ధీరజ్కి, ఎలా ఆ నిజాన్ని బయట పెట్ట బయటకు రప్పియాలో అర్థం కాదు ధీరజ్కి అయితే. ఇది వాళ్ళ ఎపిసోడ్ అండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.